Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను వ్లాగ్ అయితే. రాము అయితే మీటింగ్లో ఉన్నారు, డోర్ లాక్ చేసుకున్నారు. అండ్ ఇప్పుడైతే నేను ఇంకా వంట చేయాలి, ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. చాలామందికి లేడీస్కి ఇది ఒక పెద్ద సమస్య అనమాట. అంటే టిఫిన్ ఏం చేయాలి, లంచ్ ఏం చేయాలి, డిన్నర్ ఏం చేయాలి, ఇలా ఆలోచిస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అనమాట. అంటే కర్రీ ఏం చేయాలి అన్నట్టు. ఇంకా ఏదో ఒకటి చేసేస్తాను. ఏం కర్రీ చేస్తాను ఏంటి అనేది మీరు కూడా చూసేసేయండి. అండ్ చిట్టి తల్లి అయితే జస్ట్ ఆడుకుంటుంది. సైలెంట్గా ఉంటే పిల్లలు భయం వేస్తుంది, <laughs> అలా చేస్తూ సౌండ్ చేస్తూ ఉంటే టెన్షన్ అనిపించదు. ఒక్కసారిగా సైలెంట్గా అట్లా అనిపిస్తే ఎందుకో సైలెంట్గా ఉన్నారు అనిపిస్తుంది కదా. ఇప్పుడు కూడా తను కూడా సైలెంట్గా ఉంది. వెళ్ళి చూస్తా. పడుకునేసింది తను, ఇక్కడ ఆడుకుంటూ ఉండేది అలాగే పడుకునేసింది. పిల్లో అడ్డం పెట్టాను కింద పడకుండా ఉండడం కోసం. రాము అయితే డోర్ తీశారు, తనని అడుగుతాను ఏం కర్రీ చేయాలి ఏంటి అన్నది. ఏం కర్రీ చేయాలి?
ఏమున్నాయి ఇంట్లో కూరగాయలు?
నువ్వే మార్నింగ్ తెచ్చావు కదా
ఉల్లగడ్డ కూరగాయ.
ఆలు కర్రీ. ఓకే, ఆలు కర్రీ చేయాలంట. సరే వెళ్ళి చేసుకుంటా ఇంకా నేను.
సరే.
బాయ్. సరే అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తా. ఎక్కువసార్లు నేను మార్నింగ్ టైమే కర్రీ కూడా చేసేస్తాను. ఎందుకంటే కన్నయ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరిని పట్టుకోవడానికి సరిపోతుంది నాకు. అస్సలు ఒక్కచోట కుదురుగా ఉండరనమాట, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళని చూస్తూ వాళ్ళని సముదాయిస్తూ కూర్చోవాలి వాళ్ళ దగ్గరే, లేకపోతే ఇద్దరు కొట్టుకుంటారు. అందుకే కన్నయ్య అలా స్కూల్కి వెళ్ళగానే ఇంకా కర్రీ కూడా చేసేసుకుంటాను. ఆఫ్టర్నూన్ అప్పటికప్పుడు వేడిగా రైస్ పెడతానమాట. ముందే రైస్ చేసుకుంటే చల్లగా అయిపోతుందని చెప్పి రైస్ ఒకటి కన్నయ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రైస్ చేస్తానన్నమాట. పిల్లలిద్దరికీ తినిపించిన తర్వాతనే మేము తినడానికి ఉంటుంది ఆఫ్టర్నూను. వాళ్ళిద్దరికీ తినిపించి పడుకోబెట్టిన తర్వాతనే కొంచెం లేట్గా అయినా సరే ఇద్దరం కలిసి తింటాం మేము. మాకు అది అలవాటు అనమాట ఫస్ట్ నుంచి. ఈరోజు కొంచెం లేట్ అయింది. మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత వీడియోస్ తీయవలసినటివి, అలాగే ఎడిటింగ్ చేయవలసిన వీడియోస్, అలాగే నెక్స్ట్ వచ్చేసి శారీస్ కొన్ని తీసుకున్నారనమాట, అవి ప్యాకింగ్ చేయాలన్నమాట. అవి చేసుకుంటూ అసలు టైం చూసుకోలేదు, అలా లేట్ అయిపోయింది. ఆలు కర్రీ రెడీ అయ్యే లోపల ఇంకో స్టవ్ పైన రైస్ కూడా పెట్టేస్తాను. ఎందుకంటే ఇంకా రెండు ఒకేసారి అయిపోతాయి. కన్నయ్యని పిలుచుకొచ్చే టైం కూడా అయిందనమాట.
వన్కంతా కన్నయ్యని పిలుచుకొని రావాలి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మాకే అన్నంలోకి సాల్ట్ వేసుకోవడం అలవాటు. మీరు కూడా ఇలాగే అన్నంలోకి సాల్ట్ వేసుకొని చేసుకుంటారా? ఒకవేళ ఇలా చేసుకునేటట్టుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఇంకా ఆలు కర్రీ అయితే రెడీ అవుతుంది. నేను ఎక్కువ మసాలా వేయను, రాముకు కూడా ఇష్టం లేదనమాట. ఎక్కువ మసాలా వేసుకొని తినడం మంచిది కాదు అంటూ ఉంటారు, అందుకే ఎక్కువ వేయను. జస్ట్ లాస్ట్లో వచ్చేసి కొద్దిగా ధనియాల పొడి అండ్ కారం పొడి వేసాను. అండ్ టేస్ట్కి తగిన ఉప్పు వేసుకుంటున్నాను. అంతేనండి, ఇంకేమీ యాడ్ చేయను. చాలా సింపుల్గా చేసుకుంటాను. ఈ కర్రీ అనే కాదు, నేను ఏ కర్రీలో కూడా ఎక్కువ మసాలా యాడ్ చేయను. ఇంకా ఫైనల్గా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని జస్ట్ ఉడికించుకోవడమే, అంతే. ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, గింజ ఉంచాలన్నమాట. ఈరోజు రాము వెళ్ళాడు పయోధుని తీసుకొని రావడానికి స్కూల్ దగ్గరికి. అదో వస్తున్నారు చూడండి.
ఈరోజు కూడా కడుపు నొప్పి వచ్చిందంట. డల్లుగున్నాడంట, ఆడుకోలేదంట. ఒక ఐదు నిమిషాల నుంచి ఆడుకుంటున్నాడు.
అవునా? ఏనానా ఈరోజు కడుపు నొప్పించిందా? వెళ్దామా హాస్పిటల్కి?
తగ్గిపోయిందంట.
తగ్గిపోయిందా? పాప ఏది? పాప చదువుకో చదువుకో. కథ చెప్పాలా? సరే చెప్తాలే, కాసేపు ఉన్న తర్వాత నేను చెప్తాలే. సరే చెప్తాలే. వంట అంతా చేసుకున్న తర్వాత పిల్లలకి తినిపించడానికి ఇంకా టైం ఉంది. ఆ కొంచెం టైంలోనే ఇక్కడ శారీస్ చూసుకుంటున్నాను. ఎందుకంటే ఒకరు శారీ పిక్కు పంపించమన్నారు అండ్ ఇంకొకరు వచ్చేసి శారీ వీడియో తీసి పంపించండి అన్నారనమాట. వాళ్ళ కోసం ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. బిజినెస్ చేయడం చాలా కష్టం అండి. అంటే శారీ బిజినెస్ అనే కాదు, ఏ బిజినెస్ అయినా చాలా కష్టం. వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాలన్నీ ఫేస్ చేస్తూ బిజినెస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడైతే పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. మా ఇంట్లో అయితే మా పిల్లలు అన్నం తినడానికి పెద్దగా ఏం సతాయించరు. కొంతమంది పిల్లలైతే అన్నం తినడానికి ఎక్కువ సతాయిస్తూ ఉంటారు కదా. మా ఇంట్లో ఎప్పుడన్నా ఒకసారి, అది కూడా రెగ్యులర్గా ఏం కాదు, సతాయిస్తే అది కూడా కన్నయ్య మాత్రమే అనమాట. చిట్టి తల్లి కామ్గా తినేస్తుంది, ఏమి ఇబ్బంది ఏం పెట్టదు తనైతే. అండ్ పిల్లలైతే ఇంకా పడుకోలేదు, ఇప్పుడు అప్పుడే పడుకునేలాగా కూడా లేరనమాట. అందుకే ల్యాప్టాప్లో వాళ్ళకి రైమ్స్ పెట్టించాము. అండ్ ఇక్కడైతే ఇంకా లంచ్ చేయాలని చెప్పి అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాము.
చాలా.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.
బాయ్.